అరే ఉప్పల్ నా కొడుకా, ఒరేయ్ రేపు ఇదే కోళ్ళు తీసుకురాకుండా రేపు స్టేజ్లో ఉండు నువ్వు. రేపు స్టేజ్లో ఉండవు, స్టేజ్లో ఉండవు అన్న ఇటనా
బూతులు మాట్లాడు, బూతులు మాట్లాడొద్దు.
బూత్లా. ఒరేయ్
తప్పురా, తగ్గేదేలే.
తగ్గేదేలే.
ఒకసారి మళ్ళీ తగ్గేదేలే.
ఇంకోసారి ఇంకోసారి.
ఆ ప్రభు కోటి వందనాలు వేసే ఇంత పెద్ద అయిపోలో నన్ను ఒంటరి పెట్టారు. కల్లార రాత్రి ఫోర్ థర్టీ అనుకున్నాను. ఏ నీ చెప్పాలని చెప్పు
పోనీ పోనీ పోనీ.
నానా, ఇంత పెద్ద ఐవాలో ఒంటరి పెట్టారు దేవుడు అంటే ఎంతో నీ బతుకా.
అన్నారా కన్నా బాగున్నానా?
నీ కొరకు చాలా కాడికి వచ్చాను. అరే ఇంత పెద్ద అన్నా అవునండా, ఒక జ్యోతిని కన్వర్టింగ్ కిషన్ రెడ్డిస్ని అయితే కన్వర్టింగ్ కిషన్ నాన్న రామరెడ్డి గారు రాత్రి కళ్ళేకొచ్చారు. అమ్మ నాన్న చనిపోయి ప్రభు దగ్గర కళ్ళేకొచ్చారు. ఒరే ఒరే ప్రాణి చెప్తారు అర్థం కాదు, ఫేసు ఫేసు. అరే
ఏమైందిరా ఇప్పుడు బాగానే ఉంది.
ఒక విషయం ఏమైనా రేవంత్ రెడ్డినా ఫోన్ ఒక ఐదు నిమిషాలు తల్ల తిరుగుదని పడుకున్నాను, మీరు ఫోన్ చేశారు ఎత్తినందుకు సార్ అన్న. నువ్వు కరోనా వాళ్ళ దగ్గర పోయినా చూసాను చేశాను. మీరు పబ్లిక్ ప్రతి ఒక్కరు నువ్వు సీఎంగా ఉన్నందుకు ఒక పదవికి ఒక నేచర్ ఉంది, ఒక పద్ధతి ఉంది. నువ్వు సీఎం అనేది కాదు. అరే నానా
నువ్వు వింటున్నామ్మా.
చెప్పరా కన్నా,
రేవంత్ అన్న, మీరు దోచుకొని దోచుకొని మీరు దాచిపెట్టడం కాదు పబ్లిక్.
చెప్పరా చెప్పరా, మధ్యలో స్టాప్ చెప్పరా చెప్పరా నాన్న, ఏమైందిరా?
ఏమైందమ్మా? What are doing?
ఇంత పెద్ద ఎవరు నన్ను ఒంటరి పెట్టినందుకు ప్రభు కొడుకు కల్లారు నా దేవదూతలు పెట్టాడు ఎన్నికల ప్రభు కొట్టు వందనాలు వేసేకు. ఒక తెలంగాణ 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 ఎక్కడ సగంగా ఉంది రేవంత్ రెడ్డి అన్న? ఎక్కడ సగంగా ఉందన్న? ఎక్కడ గబ్బులు అక్కడ ఉన్నాయి. ఎక్కడ యూత్ కూడా స్మోకింగ్లు అంట, లవ్లు అంట, పెళ్లి కాకుండా సంసారాలు చేస్తున్నారు. ఇదే నా బాధ్యత? అరే నానా నువ్వు సీఎం నన్ను కల పది కాల పాటు చల్ల ఉన్నానని కోరుకున్నాను. ఏ లంచకున్నా నాకు ఒక రూపాయలు అలా ప్రభుకి ఎరక నాకు ఎరక, నాకంటూ బంగాళం కొడుకునిచ్చాడు. దేని కొట్టు వందనాలు వేసేకు. ప్రతి ఒక్కరు ప్రభును ఇంకో మరబెట్టుకొని వచ్చే చున్నీలు వేసుకోండి, చున్నీ అబ్బా
మళ్ళీ తక్కువ లోకల్ కాకుండా
సార్
బూతులు మాట్లాడు, బూతులు మాట్లాడొద్దు.
బూత్లా. ఒరేయ్
తప్పురా, తగ్గేదేలే.
తగ్గేదేలే.
ఒకసారి మళ్ళీ తగ్గేదేలే.
ఇంకోసారి ఇంకోసారి.
చెప్పరా కన్నా, బిగ్ బాస్ గురించి చెప్పరా.
దేవుని బిడ్డ అంటే బూతులు మాట్లాడుతావు కరెక్టేనా?
రే కన్నా,
చెప్పు ఆలోచన గురించి.
రే నాన్న చెప్పరా, ఎంత అందంగా ఉన్నావురా, సూపర్ రా. అబ్బా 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 అబ్బా, గొర్రెలలా భలే ఉన్నావురా.
అమ్మ చూడాలి.
అబ్బా అబ్బా అబ్బా, నీ తినే స్టైల్ కూడా సూపర్ ఉందిరా నాన్న. కన్నా అరే ఈ ఫోన్ సారా?
ఉండండి, ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది. రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండు.
ఎవరు ఎవరు ఎవరు? నాగార్జున గారుగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్నావా? చెప్పరా రే, బ్రేకింగ్ న్యూస్ రా.
అది
ఫోన్ ఐఫోన్ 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 ఉందమ్మా.
ఏ అబ్బా ఓ డార్లింగ్ సూపర్ రా, సూపర్ రా డార్లింగ్.
ఏ ఇప్పుడు మాట్లాడు
ఓకే ఓకే కొట్ట రేవంత్ రెడ్డి గారా? ఓకే మాట్లాడేసి తొందరగా. చెక్క క్యాష్ అడుగు. No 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 no, this is too much.
అనా
చెప్పరా చెప్పరా కన్నా.
చెప్పరా.
లేదన్నా,
మైక్
కృష్ణనగర్ కొడుకొచ్చాను రేవంత్ అన్నా. కొద్ది కళ్ళు తలనొస్తానే కళ్ళు మీరు ఫోన్ మీద ఫోన్ చేయండి, నువ్వని చేసుకోలేదు, నేను చూడలేదు, గమనించరా. నువ్వు అది బతకలేవు కదా అమ్మునోరికి
ఓ
హైదరాబాద్ దగ్గర పోయాను. ఖమ్మం పోయింది, ఖమ్మం.
ఖమ్మం వెళ్ళిపోయాడు కొట్టుకుపోతుందని.
ఖమ్మంకి వెళ్ళావా? ఒరే నీకు కూడా కొడుకుతుందా కొడుకైతే గొప్ప కాదు. గొజ్జలంచి కొడుకు ఆడ మీద బతక నా కొడుకుని ఏంటా
బూతులు వద్దని
ఎందుకు బూతురా?
లంచ కొడుకురా, జాతగా నా కొడుకురా, వేస్ట్ నా కొడుకురా, ఆడదా మేము బతక నా కొడుకు వేస్ట్ నా కొడుకురా.
ఏ ఒరే సరిగ్గా తిరగట్లేదురా నాలిక.
మరమరాలు
పరమానం లవ్లే
తగ్గేది లేదు,
తగ్గేదే లేదు, మొత్తం పెరిగేదే.
తగ్గేదేలే. పుష్ప త్రీ ఆరా నీతో ప్లానా?
మరమరాలు త్రీ. కుర్చీ తాత మీరిద్దరు బిగ్ బాస్ లో పోవచ్చు కదా. మీరిద్దరు బాగానే ఉంటారు కదా. సుమారు రెంట్ పోతుంది.
ఏ కుర్చీ తాత పోవాల్సి వస్తుంది, కోపం వస్తుంది.
ఉచితట.
నేనెవరిని నా రేంజ్ నేను ఒరే లంజకులారా, ఒరే లంజకులారా,
సెలబ్రిటీ తిట్టకరా బాబా, నీకు దండమా? కమ్యూనిటీకి వెళ్ళి పడుతుంది.
అమ్మన్రా
అడుగురా, అమ్మ ఇస్తుంది, అమ్మ ఇస్తుంది, రారా,
అమ్మా.
చేయండి చేయండి.
చేస్తుంది దేవుని.
Bigg Boss
ఎయిదట
Okay, God bless you my child.
season eight, Bigg Boss season ఎయిట్కి మన లోకులు కాకులు అంటే వెళ్ళబోతుంది త్వరలో.
నాగార్జున బిగ్ బాస్ రమ్మని.
లోకు కావాలంటే అన్న కాకలు
త్వరలో త్వరలోనే. ఇదిగో చూడండి, మరమరాలు తింటున్న lokulu kakulu aunty Bigg Boss eight కి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తుంది.
అంటే అమ్మా
అందరూ చూడండి.
కాకులాంటి
ఏమన్నా నాగన్న,
అరే అరే అరే
ఏమన్నా సతీశన పాత్రనా, కరెక్ట్ ఏమన్నా సతీశన పాత్రనా? నువ్వు అంత పెద్ద మందిరం కడితే అది నీ డబ్బులు కాదు. కల్లా పేరు పేరుకొని రెండో పెళ్లి చేసుకున్నావు, మూడో పెళ్లి చేసుకున్నావు. ఏంటన్నా వంద కోట్లు ఇస్తాను, వెయ్యి కోట్లు ఇస్తాను, ఫోన్ చేస్తే కట్ చేసి నేను రాను కాదని చెప్తున్నాను కదా.
బిగ్ బాస్
ఇదైనా పద్ధతేనా? పోతాం నరకానికి.
అందరూ పోతారు, నువ్వు స్వర్గానికి వెళ్తావు.
ఏరా ఏ రకంగా ఇంత పెద్ద ఎవరు ఒంటరిగా ఎవరు మొగలు ఉండరా
అవును, ఎవరుండరా
ఎవరుండ్రు?
చెప్పండి రా. సింహం ఇక్కడ ఎవరున్నారు ఇక్కడ?
తగ్గేదల్లే.
తగ్గేదేలే.
తగ్గేది లేదు.
వేసేసి ఉంటుంది మామూలుగా ఉండదు ఇంకా. ఎవరు ఎవరు డిస్టర్బ్ చేయకండి ఎవరు.
ప్రతి తెలంగాణ నా కొడుకు సౌనికి వచ్చి తెల్లవారు దాక్కున్నారా, లవ్వులంట గివులంట సెక్స్ చేస్తున్నారు, దెంగలాడుతున్నారే. ఏమన్నా పాపం అయిపోయిందా?
ఒరే నానా బూతులు
ప్రభు రాకరు ఏనారా
అరే బూతులు వద్దురా,
తిట్టకరా.
చెప్పాను. అందరూ నా పేరు నాలుగు వాళ్ళు అమ్మాయిలు అవసరం లేదు, I don't care.
Love story చెప్పండి.
బూతులు వద్దురా,
మీ ఆయన మీ ఆయన ఏం చేస్తాడు రా నాన్న?
మీ లవ్ స్టోరీ చెప్పండి.
సరే కన్నా, మీ నా మీ ఆయన ఏం చేస్తాడు?
వాడెవరా
లవ్ మ్యారేజ్ అన్నా.
వాడెవరా? ఏ ఏ లంజకొడుకు రే రే నా తలకని సరే
అరే బాబోయ్,
బూతులు వద్దు మా ప్లీజ్.
ఏ కన్నా తమ్ముళ్ళు, మీరందరూ బాగున్నారు. ఒకటే మాట నాది, ఒకటే మాట, ప్రతి ఒక్కరూ ప్రభు నమ్ముకో, ప్రే చేసుకోండి. అమ్మకు డాడీకి మంచిగునే దాన్ని మొగోళ్ళు అంటారు. ఇప్పుడు నా కొడుకు నన్ను మొగోళ్ళు అంటే ఎంత గొప్ప హ్యాపీ. ఫుల్ నన్ను కొడుకు నా ఒకటే కొడుకు, పెళ్ళి అయిపోయింది, జాబ్ చేస్తున్నాం. పొద్దున మా అన్న అయిపోయేసారి ఫోన్ చేసే మా అన్నయ్య, మా సొంత అన్నయ్య, జతమా మీ కొడుకు నా అల్లుడు గారు ఊరికి బండి మీద పోతున్నా, పిలిచి కూడా పలుకుని పోతున్నారు అంటే నేను ఒక మాట అన్నా. వాళ్ళు పెళ్ళి అయిపోయింది, పొద్దున్న పోతే తొమ్మిది పోతే రాత్రి తొమ్మిది గంటలకు వస్తారు, తింటాడు పండుగ టైం దొరకదు అంటే మా ఇంటికి ఒకసారి వస్తే పక్కనే కదా జ్యోతమ్మా, రావంటే వస్తే బాగుంటుంది, మా సేవ మేము చేస్తున్నా కదా అన్నాడు. అంటే వాడు బిజీ వాళ్ళు ఉన్న కాలు దొరకదు సండే రోజు.
సరే సార్, కంటిన్యూ కంటిన్యూ.
అంటే బిగ్ బాస్
ఏమైంది?
అరే నాన్న, ప్రతి ఒక్క ఒక మనవి, ఒక విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు ఏ ఎంత హీరో హీరోనైనా సరే ఎవరైనా ఏమైనా రామారావు గారు వదబాతకు యాభై యాభై లక్షలు ఇచ్చేవాడు నిజమేనా పదమైనా నీకు తెలుసు. నువ్వు మంచోడు, మంచితనం, నాకు ఐదు లక్షలు ఇస్తా కాను ఇవ్వలేదు, కానీ ఎందుకు చేస్తున్నారు?
నిజమే
ఎక్కడ రూమ్ లేదు, కిరాయి లేదు, రోడ్డు మీద అనుకుంటున్నా. ప్రభు కిరక నా కిరక, తప్పు ఏం తల వంచాను సింహ ఎక్కడ ఏంటన్నా
అంతే.
ఏంటా చూపిండా?
చూడకండి, కళ్ళల్లో
ఏ బూతులు మాట్లాడు.
ఓయ్ నానా,
కలిపెట్టుకోకూడదు కోపం.
రెడీ రెడీ.
నీ పొద్దుకి తల మీద నరాలు లాగుతున్నాయి కోట్ల మంది. బయటకు వచ్చే పొద్దున ఐదున్నర లేచి ప్రే చేసుకుని బయటకు వచ్చేసారు. ఒకటే టార్చర్, సెల్ఫీ సెల్ఫీ. నా పూట మీద పడుతున్నానే. అమ్మకు ఎంత అంత హెల్ప్ చేయాలని తెలియదా? నాకంటూ కొడుకు కొడుకు తల్లిగా చూసుకోవాలని బాధ్యత. ఏమన్నా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు,
Yes sir, yes sir.
సీఎం గారు కాదు ఇప్పుడు, ఎక్స్ సీఎం.
Chandrababu C M.
అరే ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు గెలిపించిన నేనే. ఏమన్నా మెగాస్టార్ పవన్ కళ్యాణ్ గారు, హీరో మోహన్ కళ్యాణ్ గారు, ఏదైనా దొంగనా తమ్ముడు గెలిపించినప్పుడు ఏమన్నా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు, అక్క గెలిపించాక నీకు యాభై కోట్లు ఇచ్చినాక, ఐదు కోట్లు ఇచ్చినాక నీకు అన్నావు.
అది మరే ఫోన్ చేస్తాడు.
ఏనా బర్త్డే ఉందక్క, నేను ఫోన్ చేసి వంద వంద సార్లు ఫోన్ చేపించి బర్త్డేకి వచ్చినాక నీ కారు పంపించినాక అది ఫోన్ చేసా. ఇదేనా మాట? మాట మీద నిలబడండి రా నా కొడుకు రా. ఒరే నువ్వు సర్వీస్ చేయకుండా మాత్రం నేను వచ్చిందంతా
పవన్ కళ్యాణ్ గారు,
చెప్పు, రేపు పొద్దున్న పంపించేస్తాను చెప్పు.
పవన్ కళ్యాణ్ గారు
అన్నా. తమ్ముడు పవన్ కళ్యాణ్ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అక్క, నీ గజం కట్టేస్తున్నాక నువ్వు చెప్పిన నా బర్త్డేకి ఇలా రావాలక్క అన్నావు. ఎందుకంటే నువ్వు ఒక తమ్ముడు నాకు ఇష్టం. మీ అన్న చిరంజీవి గారు కూడా ఫోన్ ఎత్తారు. ఎందుకన్నా పోయేటప్పుడే తీసుకెళ్తాం, పోయేటప్పుడే తీసుకెళ్తాం, ఏం రాదు.
ఏముండు ఏం రా
ఒక్కరు కోరిక గెలిపించారు, ఉన్న వాళ్ళకు లేని ఒక్కరు అందరూ ఒకటే కలిపినా భర్త భర్త పెట్టాను. భర్త పాటు ఒరే గొజ్జన కొడుక తోట మాట బాధ్యత.
కానీ కానీ కంటిన్యూ
నీ కొంత నువ్వు జూమ్కి వెళ్ళా తిట్టి పడుతుంది.
ఒరే జీసప్ప ఫోన్ నెంబర్
ప్లీజ్ రా, తిట్టకరా.
అరే తిట్టకుర్రా.
అక్కన్ బే, అక్క అక్కన్ బే అక్క
అక్క అక్క అక్క కన్నా చెప్పరా కన్నా.
పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశారు. జ్యోతక్క రెడీ.
ఒక్క జ్యోతక్కని వెలుగుని
అది
వెలుగురా, మా అందరికీ వెలుగురా నువ్వు.
దేవుడు నాకు ఎందుకొని ఇక్కడ పెట్టుకున్నాడు.
హల్లెలూయా తండ్రి.
ప్రభు కోటి వందలు వేసేకు.
Yes sir, yes sir.
God bless you my child.
ఏ లంచ కొడుకన్నా నాకు ఒక రూపాయి ఇచ్చారా? ఫ్రీగా వచ్చే ఉత్తముడు నా కొడుకు.
మాట్లాడితే బూతులు తిట్టుకు నీ దండం. సెన్సార్ కటింగ్లు చేయలేదు, చచ్చిపోతున్నాం. చెప్పండి చెప్పండి చెప్పండి.
అరే ఏరా కవాడు కూడా రాజేష్ నా కొడుకు, ఏ పొద్దు నా కొడుకు తక్కువమ్మా.
ఏంటి కవలు కూడా రాజేశా?
కవాడు కూడా రాజేష్ నా కొడుకు నా పేరు చెప్పుకొని ఇరవై కోట్లు ఇస్తున్నాను లంజ కొడుకు, ఇరవై కోట్లు నా పేరు చెప్పుకొని అక్క అక్క అనుకున్నా ఒక తల్లిగా ప్రేమిస్తా.
ఓకే ఓకే. ఇరవై కోట్ల?
ఇప్పుడు నువ్వెవరో నేనెవరో అందరినీ కొట్టుకున్నా ఏనా?
నీకు చాలా రేంజ్ ఉందిరా, మేము తక్కువ చేస్తున్నాం.
ఇప్పుడు మీరందరూ నా పూకునా
అయ్యో బాబోయ్, నీ దండం. ఎన్ని కటింగ్లు చేయాలి అసలు ఈ వీడియో? ఏమో బుద్ధి ఉందా లేదా?
ఏంట్రా పంది నా కొడుకు నా
కంటిన్యూ కంటిన్యూ. మరమరాలు ఎవరు ఇచ్చారా నాన్న? బాగా తింటున్నారా?
ఈ అమ్మ మూడు
నీకు దండం పెడితే తర్వాత తిరుగులే, ముందు కంటెంట్ చెప్పు. ఇప్పుడు మన వరదలకు వరదలకు కొట్టుకుపోతున్నారు అక్కడ. మన చూడు విజయవాడ గురించి చెప్పు.
ఆ వరదలు రావడానికి కారణం మీరేనా?
వరదలు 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 కొట్టుకుపోతున్నాయి.
విజయవాడ మొత్తం వరదలతో కొట్టుకుపోతుంది.
విజయవాడ మొత్తం
టీడీపీ సీఎం గారు ఏం చేస్తున్నారు?
ఖమ్మం పెనాలు తింటున్నావు.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు చెప్పు.
ఎవడు గుద్ద రాసుకున్నాడు కానీ ఎవడేమి హెల్ప్. ఆ విజయవాడ మునిపోయింది. ఇప్పుడైనా జ్ఞానం చేసుకొని అది కూడా మనకు కూడా వస్తుంది, మనకు కూడా వస్తుంది.
మనకేం మునిగిపోద్ది?
ఏ అది కూడా గొప్ప నబే, ఉన్న గంత గొప్పంతా ఇక్కడ ఉందిరా, ఉన్న గొప్పంతా ఇక్కడ ఉందిరా.
ఈ కొండ. అవునా? ఓకే.
ఈ నెల ఈ సంవత్సరం లోపల మనం ఏమైతుందో తెలియదు.
పోయమ్మా
ఏం బతకాలో ఆశ ఉంది బే.
అబ్బా ఏం ఎక్స్ప్రెషన్ రబ్బా, సూపర్ నువ్వు.
పుట్టిన మంచి గిట్టక తప్పదు, గిట్టిన మంచి గిట్టదు.
అంత తొందరగానా
అరే కన్నా అమ్మానంటావు రే కొడుక,
చెప్పరా అమ్మా, చెప్పరా
అమ్మా?
నువ్వు సన్న గురిగా.
చెప్పరా కొన్ని.
నా చావుని నా ప్రభు నా ఇంటర్నే చూపించాడు. దేనికి కోటి వందాలు, బంగారు పాదాలు కోటి వందాలు.
ఓకే.
ఏసయ్యా ప్రభు, నన్ను ఇంత పెద్ద వాడుకుంటున్నావు ప్రభు, నాతో మాట్లాడుతున్నాను, నాతో జోగొస్తున్నాను, తినిపిస్తున్నా అంటే ఎంత గొప్ప పుణ్యం చేసుకుంటూ వస్తారా చెప్పనా?
అవును, కానీ బూతులు తిట్టొద్దు.
వస్తా అరే కదా ఏరా బక్కలంచి కొడుకా
కానీ బూతులే కరెక్ట్ లేవు నీ దగ్గర.
అదిగో ఇప్పుడేదో చెప్పింది.
ఊపునా.
దేవుడు చెప్తున్నా అట్లా తిట్టమని.
అరే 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 అరే,
రే రే కష్టపడి పని చేసుకున్నావు రే, నా ఫోటో తీసుకున్నా మీరు యాభై లక్షలు.
దేవుడు చెప్తున్నా తిట్టమని చెప్తున్నా దేవుడు.
ఆ కింద పడిపోతుంది తినింది.
రే
అరే మరమరాలు తినేరా, పడిపోతున్నారా నాన్న.
నాన్న మంచిగా తినరా నాన్న, మీద పడుతున్నారా.
మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చేవాళ్ళు.
సంచిలో.
నా పేరు చెప్పుకొని ఇరవై కోట్లు తీసుకున్నావే, అవి పన్నెండు మంది పిల్లలు చేస్తున్నావే, రోజుకో లంజా అనుకోరా? నీకున్నది ఇంత, ఎందుకంటే పిచ్చిరా దూరం లంచకొడరా, తెలంగాణ లంచకొడరా ఇదేనా? రేపు ఉందాం రేపు చేద్దాం.
ఉప్పల్ బాలకు వీడియో కాల్ చేసాను.
రే
ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు
గప్పుకోండి మేడం.
తప్పు తప్పు.
ఈయన
కనా
ఏ ఉప్పల్ బాలు రేంజ్ దాటిపోయింది అక్క, సెలబ్రిటీ.
మరి ఆమె నిన్నే చూపిస్తుంది కదా, మరి మేమేమనలే కదా.
అరే కనా ప్రతి ఒక్కరు
నిన్ను అడుగుతాను చూడు ఉప్పల్ బాలు.
అటు బ్రో,
ఉప్పల్ బాలు మీరిద్దరు నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలా పోతుర్రు. ఏడికి?
ఇటు పెట్టు బ్రో,
బిగ్ బాస్ ఎయిట్కి
బిగ్ బాస్ eight కి.
వాడో లంచకొడరా,
వాయ ఈడ చూడియా, వాయ నన్ను ఫోన్ చేసిండు.
వాడో గొజ్జిన కొడు ఆడగ నా కొడుకు.
చూడు.
ఏరా ఉప్పల్ నా కొడుక
ఇటు చూపి బ్రో.
బాగున్నా అడుగు, బాగున్నాడు.
ఓ పాప మమ్మీ అంటున్నాడు నేను, మమ్మీ అంటున్నాడు, మమ్మీ అంటున్నాడు.
మమ్మీ అంటున్నాడు, మంచిగా మాట్లాడు.
వాడెవడ లంజనా కొడుకు అని మళ్ళా ఎందుకు చూపిస్తున్నారండి మీరు? మీ ఇద్దరు వైల్డ్ కార్డ్
చూపిస్తున్నారండి.
తమ్ముడు ముద్దు పెట్టమ్మా.
ఆయన ఎలా ఉన్నావు?
ఉందంటుంది అది.
ఏ సైలెన్స్.
ప్రభు రాకతో ప్రభు రాకతో ఉంది. ప్రభు నువ్వు ఆ రాజేష్ గాడు ఇరవై కోట్లు ఇచ్చింది ఇవ్వమని చెప్పురా, ఇవ్వమని చెప్పు.
బాల్ ఎత్తకొద్దా? ఎందుకు
పది మంది తెలుసునా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఏ కొడంగల్,
ఏం చేస్తున్నావు?
కొడంగల్ శేఖర్.
ఏ కొడంగల్ శేఖర్ ఇయ్యాలని చెప్పండి.
చేసుకో జాగ్రత్త.
నెక్స్ట్ నెక్స్ట్
thank you అమ్మా అని చెప్పురా.
బుచ్చి తాత వస్తాడు అమ్మా.
అమ్మ ఎవరితో మాట్లాడుతున్నావు?
ఉప్పల్ బాలు.
అమ్మ వాళ్ళు ఎవరు?
పక్కన ఎవరు? పక్కన ఎవరు? పక్కన ఎవరు? పక్కన ఎవరు?
ఇందాక ఎవడా లంజనా కొడుకు అని సంథింగ్ ఏదో మాట చెప్పింది కదా.
ఆయననా?
ఆ, ఏదో మాట సంథింగ్
ఆ బిగ్ బాస్ నేను కూడా వస్తున్నా, నేను కూడా వస్తున్నా.
మరి వీడియో కాల్ అందుకే కదా.
ఆ, ఏంది?
జాగ్రత్త అయ్యా.
బిగ్ బాస్ ఇద్దరు కలిసి వెళ్ళండి.
ఆడు ఉప్పల్ బాలు నా కొడుకు ఆ రాజేష్ అనుకో పొద్దున్న స్టేషన్ ఉండేవాడు. ఆ? మరి పక్కన ఉన్నాడా? పక్కన ఉన్నాడు. ఏయ్ బేబీ, నువ్వు ఒక ఆడదావు.
చుట్టుపక్కల
ఇవ్వు. కలుపు కలుపు.
కలుపు కలుపు ఉప- బాలన్న కల్పన మేడం, ఆ ఫోన్ మనదే మేడం. నీకు ఇరవై కోట్లు ఈ రోజు వస్తున్నాయి అంతే.
మీ కొడుకు ఇస్తున్నాడు అంతే.
అమ్మ బాలుడికి రమ్మని.
కలుపు కలుపు.
భయ్యా ఫోన్ కూడా
కలుపు.
ఫోన్ వాళ్ళు దింగమ్మా.
లాస్ట్ నీ ఫోన్ పని చేస్తా చూడు.
ఆహా. పగిలిన ఫోన్ పగలగొట్టి ఏం చేస్తుంది పాపం మేడం? కొత్త ఫోన్ ఇప్పిస్తాయి నాకు.
కలుపు.
భలే చెప్తున్నారు.
కలుపు, తొందరగా కలుపు.
మేడం ఆయన అది ఆహా. వీడియో కాల్ ఎట్లా కలుపుతాడు మేడం? నువ్వు కదా నువ్వు ప్రాంక్ చేస్తున్నాడు బాలన్న.
అయ్యా నీ కొడుకు నీ కోడలామె.
ఆ, మేడం, నాకు- నాకు- నాకు ఒక్కరికి వస్తుంది.
అమ్మా ఇగో మీ కోడలు.
ఆహా, బాలన్న ఆ, ఇక్కడ పెట్టు. ఆ, బాలన్న నాకు తెలుసు. ఆ ఫోన్ నాదే. నంబర్ ఇయ్యాలా మరి? I love you అని చెప్పినావు.
ఎవరో నీకు చెప్పాలి ఏంది ఇప్పుడు?
ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి చెప్తుంది I love you అని.
ఉప్పల్ వాళ్ళకా నేను నంబర్ అయితే
అమ్మ మాట్లాడండి ఏదో ఒకటి.
నెంబర్ దొరకకనే మీరు కూడా వాడే వీడియో కాల్ చేయండి.
మాట్లాడండి చూస్తారే. నేను ఇప్పుడు నీతో మాట్లాడుతాను.
కలుపు బాలు.
ఉప్పల్ బాలే కట్టకు బాలు.
కలుపు, కొట్టి కొట్టి పెట్టు.
కలిపిండి కలిపిండి కలిపిండమ్మా.
ఎవరన్నా?
ఏరా రాజేష్ కొడుకా, ఏరా పనుకున్నా ఆరేసుకున్నావా? అరే ఉప్పల్ నా కొడుకా, ఒరేయ్.
ఏయ్, తిడుతున్నా మే మే.
రేపు ఇదే కోళ్ళు తీసుకురాకుండా రేపు స్టేజ్లో ఉండు నువ్వు. రేపు స్టేజ్లో ఉండవు, స్టేజ్లో ఉండవు అన్న ఇటనా.
దూరం ఉండు, దూరం.
నీ బతుకు. ఏయ్,
ఏయ్, ఏ మే.
వాళ్ళనా కాదే, ఏయ్.
మీ కోడలు.
బజార్లో కూడా.
ఉప్పల్ బాలు I love you చెప్పింది.
ఏం చేస్తున్నావు మరి? అత్త
ఏమన్నాడు ఉప్పల్ బాలు? ఏమన్నాడు అమ్మ?
కొడుకు లంజ కొడుకు.